ఆస్థాన సోమరులు చందమామ కథ. ఒక గ్రామంలో ఒక రైతుకు ఇద్దరు కొడుకులుండేవాళ్ళు. వాళ్ళు పరమ సోమరులు. ఒకడి పేరు సోమన్న, రెండో వాడి పేరు సూరన్న. తండ్రి వాళ్ళ చేత ఏ పని చేయించలేకపోయాడు. మీకు తిండి పెట్టడం కూడా దండగా, నా ఇంట్లో నుంచి తక్షణం వెళ్ళిపోండి అని తరిమేశాడు. వాళ్ళు ఊరు వదిలి బయలుదేరారు. దారిలో సోమన్నకు ఒక రోక కనబడింది. కానీ అతడికి వంగి తీసుకునే ఓపిక లేక సూరన్నతో, ఆ రోక తీసుకురా తమ్ముడు అంటూ ముందుకు నడిచాడు. సూరన్న దాన్ని తీసుకోలేదు. తన అన్నదాన్ని చూశాడు కనుక వాడే తీసుకుని ఉండవలసిందని వాడు ఊరుకున్నాడు. ఇద్దరు గ్రామంలోకి వెళ్లారు. ఇద్దరికీ ఆకలి దహించిపోతుంది. ఒక దుకాణంలో అరటిపళ్ళు అమ్ముతున్నారు. ఆ అరటిపళ్ళు ఎట్లా ఇచ్చావు అని సోమన్న దుకాణం వాడిని అడిగాడు. డజను పళ్ళ ఖరీదు అర్ధరూక అన్నాడు దుకాణం వాడు. ఒలిచి నోట్లో పెడితే ఎంత తీసుకుంటావు అని సోమన్న మళ్ళీ అడిగాడు. ఒక రూక అన్నాడు దుకాణం వాడు. మా ఇద్దరికి చెరో ఆరు అరటిపళ్ళు ఒలిచి నోట్లో పెట్టు అన్నాడు సోమన్న. దుకాణం వాడు పెట్టిన అరటిపళ్ళు తిన్నాక ఇద్దరి ఆకలి తీరింది. తమ్ముడు, రూక ఆ మనిషికిచ్చేయి అన్నాడు సోమన్న. ఏ రూక అని సూరన్న అడిగాడు. నిన్ను తీసుకోమంటేనే ఆ రూక అన్నాడు సోమన్న. సూరన్న మాట్లాడక నేలకేసి చూస్తూ ఉండిపోయాడు. వారిద్దరి దగ్గర డబ్బులు లేవని దుకాణం వాడికి తెలిసిపోయింది. వాడా ఇద్దరిని ఒక గుంజ కట్టేశాడు. వాడు అక్కడ మోగిన జనంతో వాళ్లను గురించి చెప్తూ ఉండగా రాజభటులు అక్కడికి వచ్చి సోమన్న సూరన్నల వృత్తాంతం విని దుకాణం వాడికి ఇవ్వాల్సిన రోక తామే ఇచ్చి వారిద్దరినీ రాజుగారి దగ్గరికి తీసుకుపోయారు. ఆ రాజుగారు సోమన్నను వెతికి పట్టుకురమ్మని తన భటులను గ్రామాల మీదకి పంపి ఉన్నాడు. ఆయనకు ఒకనాడు ఒక బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. తన ఆస్థానంలో సోమరులు లేరు. ఆస్థాన సోమరులను ఏర్పాటు చేసుకోవాలన్న కోరిక కొద్దీ ఆయన తన దేశంలో కనిపించిన సోమరులందరినీ భటుల చేత ఇలాగే నగరానికి తెప్పించాడు. గ్రామ గ్రామాల నుంచి వచ్చిన సోమరులందరినీ రాజసభలో హాజరుపరిచారు. వాళ్ళంతా చాలామంది ఉన్నారు. మీలో సోమరులైన వాళ్ళంతా చేతులెత్తండి అని రాజు అన్నాడు. కొందరు చేతులు పైకెత్తారు, కొందరు కొంచెంగా ఎత్తారు. సోమన్న సూరన్నలు అసలు చేతులు ఎత్తనే లేదు. మీరిద్దరూ సోమరులు కారా, చేతులు ఎత్తలేదేం అని రాజు అడిగాడు. ఎందుకండి అదో శ్రమ, తెలుస్తూనే ఉందిగా అన్నాడు సోమన్న. రాజు సంతోషించి వాళ్ళిద్దరే నిజమైన సోమరులని నిర్ణయించాడు. వీళ్లను అప్పుడే ఆస్థాన సోమరులని నిర్ణయించేశారా అన్నాడు మంత్రి. లేదు లేదు, వీళ్ళకి ఇంకా రెండు పరీక్షలున్నాయి అన్నాడు రాజు. రాజభటులు వారిని ఒక గదిలోకి తీసుకుపోయారు. అక్కడ పంచభక్ష పరమాన్నాలు పాత్రల్లో పెట్టి ఉన్నాయి. ఆకలి మీద ఉన్న అన్నదమ్ములకు వాటిని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టయింది. కానీ తినటానికి విస్తళ్ళు లేవు. నువ్వు పోయి రెండు విస్తళ్ళు పట్టుకురారా తమ్ముడు అన్నాడు సోమన్న.
ఎందుకొచ్చిన శ్రమ? మనని ఇక్కడికి తెచ్చిన వాళ్ళు విస్తళ్ళు తీసుకురారా అన్నాడు తమ్ముడు. అరగంట గడిచింది. వాళ్ళు మొద్దుల్లాగా కదలనే లేదు. ఇంతలో ఆ గదిలోకి ఒక కుక్క వచ్చింది. అది వంటకాలన్నీ తినేస్తుంటే దాన్ని తోలటానికి కూడా ఇద్దరూ ప్రయత్నించలేదు. ఇదంతా రహస్యంగా కనిపెడుతున్న రాజు పరమానందంతో రెండో పరీక్షలో కూడా నెగ్గారు. మూడో పరీక్ష కూడా పెడదాం అన్నాడు మంత్రితో. రాజభటులు వచ్చి ఆ అన్నదమ్ములను మీ భోజనాలు అయ్యాయా అని అడిగారు. లేదన్నారు సోమరులు. భటులు వాళ్లను ఒక పూరు పాకలోకి తీసుకుపోయి అందులో వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేశారు. అంతలోని పాకకు నిప్పంటుకున్నది. ఇద్దరూ భోజనం ముగించి భుక్తాయాసంతో నడుములు వాల్చారు. అప్పుడు వాళ్లకు పాక తగలబడుతూ ఉండడం కనబడింది. పాక తగలబడుతున్నట్లున్నదే అన్నాడు ఒకడు. మంటలింకా దూరంగానే ఉన్నాయిలే, మన దాకా రాని అన్నాడు రెండోవాడు. ఈ లోపల రాజుగారి మనుషులు ఆర్పనే ఆర్పేస్తారులే అన్నాడు మొదటివాడు. ఇద్దరూ కదలనే లేదు. రాజుగారికి పరమానందమయ్యింది. భటులను పంపి వాళ్ళిద్దరినీ బయటికి మోయించి తెచ్చి వాళ్లను తన ఆస్థాన సోమరులుగా నియమించుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.